హాయ్ అండి. నమస్కారం అందరికీ. ఆహ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మేము కూడా బాగానే ఉన్నాం. ఆహ్, <clears throat> thumbnail అయితే చూసుంటారు కదా! అది కొంచెం, కొంచెం అంటే నిజంగా కొంచెం బాధనే కలిగించింది. ఇట్లాంటి వీడియోస్ అయితే చేయకూడదనుకున్నా, ఆహ్, కానీ చేయాల్సి వచ్చింది. ఆహ్, వందనాలు, వందనాలమ్మా పాస్టరమ్మ గారు. ఆహ్, మీకైతే మీరు పెట్టిన కామెంట్ ఏదైతే ఉందో దానికి కొంచెం బాధేసింది. హ్మ్. మీరు చదివే పెట్టుంటారు. నిజంగా దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియని పరిస్థితి అనమాట. ఏదో మేమేదో దేవుణ్ణి భక్తి చేయనట్టు, దేవుణ్ణి వెనకేసినట్టు, మీరు మరీ పాయింట్ అవుట్ చేసేల్లా వేరే వాళ్ళతో పోల్చి మాట్లాడుతున్నారు. ఆహ్, కృప వాళ్ళు ఉన్నారు కదా, కృప హానోక్ వ్లాగ్స్ అని చెప్పేసేసి ఆహ్, వాళ్ళు చక్కగా భక్తి చేస్తున్నారు, ఆహ్, దేవుడి వి- విధంగా ఉంటున్నారు కాబట్టే వాళ్ళకి లక్ష సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఆహ్, మీ పరిస్థితి అట్లా లేదు అన్నట్టుగా మాట్లాడారు. ఇంకొకటి, హోటల్ పెట్టినప్పుడే నేను చెప్పాను, ఆహ్, మీరేదో దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, ఏదో చెప్పారు, కారణం ఏదో చెప్పారు. ఆహ్, చూశారు కదా ఇప్పుడేమైందో, ఆహ్, దేవుడు రోషం గల్ల దేవుడు అని చెప్పి ఆహ్, చెప్పారు ఆ కామెంట్లో. <laughs> నిజంగా మనం ఒక మాటలు ఒక మాట మాట్లాడుకుందామండి. పాపిని క్షమించే హృదయం దేవుడికి లేదా? మీరు ఒక అరవై తొమ్మిది సంవత్సరాలుగా పాస్టర్‌గా పాస్టర్‌లా ఉన్నారు అని చెప్పి అంటున్నారు కదా! దాని గురించి కూడా మాట్లాడతాను నేను. పాస్టర్లు అందరూ ఒకటి కాదని చెప్పేసి దా ఆ టాపిక్ తర్వాత మాట్లాడదాం. మనం అనుకుందాం, ఒకవేళ నేను హోటల్ పెట్టిన తర్వాత ఆహ్, దేవుడు బ్లెస్ చేస్తే మీరు అన్నట్టుగా మేము దేవుడికి ప్రార్థన చేసి చర్చికి వెళ్ళి అంతా చేస్తే దేవుడు బ్లెస్ చేసేవాడు, హోటల్ బాగా రన్ అయ్యేది లాభాల్లో. మీరు చేయలేదు కాబట్టే ఇప్పుడు చూసారు ఏమైందో అని చెప్పి అన్నారు. అంతేనా మీరనేది? ఆహ్, నేననేది కొంచెం కోపంతో కాకుండా దయచేసి దయచే దయచేసి వినండి, అర్థం చేసుకునే విధంగా మీరు ఉండండి. ఆహ్, ప్రార్థన చేయకపోతే వదిలిపెట్టే దేవుడా మీరు, నేను నమ్మిన దేవుడు? చెప్పండి, మీరు చెప్పండి. నేను ప్రార్థన చేస్తానా? మేము ప్రార్థన చేసుకుంటామా, చేయమా? చర్చికి వెళ్తామా, వెళ్ళమా అనేది సెకండ్ ఇష్యూ. ముందుగా మనం ఇది మాట్లాడుకుందాం. ఆహ్, ఎన్నిసార్లు తప్పిపోయిన గొర్రెపిల్లనైనా తీసుకొచ్చి మందలో చేర్చుకోవడానికే చూస్తాడు గానీ, ఆహ్, ఎళ్ళిపోయిందిలే ఒకసారి లేకపోతే రెండు సార్లు ఎళ్ళిపోయిందిలే అని జెప్పేసి దాన్ని పక్కన పెట్టేసి దేవుడైతే కాదు కదా! అది మీకు తెలుసు. ఇకపోతే హోటల్ పెట్టినప్పుడు నేను చెప్పాను, మీరు చర్చికెళ్ళకుండా పనులు చేసుకుంటున్నారు. అందుకనే హోటల్ ఈరోజు ఇట్లా అయిపోయింది. హోటల్ లేకుండానే పోయింది అని చెప్పి అన్నారు. ఆహ్, అంటే అనలేదు. మీరు అన్నదానికి పర్ఫెక్ట్ అర్థమైతే అదే అనమాట. నేను హోటల్ పెట్టినప్పుడు ఎప్పుడు కూడా దేవుడిని ఎనకేయలేదు. ఆహ్, చర్చికి ఎళ్ళట్లేదనే దానికి నేను ఏకీభవిస్తా. చర్చి కంటే నాకు చిన్నప్పటి నుంచి దేవుడిని మనసులో ఆరాధించడం ఒక టైం అని గాదు. ఈ టైంలోనే ఆరాధించాలి, ఈ వారమే ఆరాధించాలని ఏం లేదు. అక్కడి దాకా ఎందుకు, నాకు నాలుగు రోజుల క్రితం కూడా నాకు మనసులో ఒక్కొక్క చెడు ఆలోచనొచ్చింది. అంటే చెడంటే కాదు. ఒక ఈర్ష్య లాంటిది. వేరే వాళ్ళ మీద ఒక ఈర్ష్య లాంటి ఆలోచనొచ్చింది. అంటే వాళ్ళ మీద కొంచెం కోపం, అగ్రెసివ్ నాకు నేనే ఎందుకు అని చెప్పి అట్లా అయ్యే పరిస్థితిలో నేను కళ్ళు మూసుకొని, ప్రభువా నా మనసులో కుళ్ళు, కపటం లాంటిది వస్తుంది. నాకు తెలుసు. నాకు తెలుస్తుంది. ఈ ప్రస్తుతానికి వాళ్ళ మీద ఆ కుళ్ళు లాంటిది నాకొస్తుంది. దయచేసి అటువంటిది మనసులోకి రాకుండా తీసేయి ప్రభువా. అసలు ఆ ఆలోచన రాకుండా, అటువంటి మనస్తత్వం లేకుండా తీసేయి ప్రభువా అని నేను ఐదు నిమిషాలు ఇట్లా మనసులో కళ్ళు మూసుకొని అనుకున్నా. ప్రార్థన చేయలేదండి. పెదవులు తెరిచి ప్రా ప్రార్థన కూడా చేయలేదు నేను. వితిన్ ఒక పది మినిట్స్‌లోనే ఎంత రిలీఫ్ అయ్యానంటే, ఆ ఆలోచన ఆహ్, దాని గురించి ఆలోచించడం గూడా మానేశాననమాట. అసలు ఆ థాట్ కూడా రాలేదు. తర్వాత నేను ఆలోచించుకుంటే నిజమే కదా! ఎందుకు మనం వాళ్ళ మీద ఈర్ష్య పడాలి, అసూయ పడాలి అంటే మీరనుకునే పెద్ద ఈర్ష్య భయంకరమైనటువంటి వాళ్ళకేదో హాని చేసేది కాదు. చిన్న క్లాష్ వచ్చిందనమాట. దాని దగ్గర ఆహ్, అట్లా జరిగింది. నేను ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని అట్లా అన్నందుకే దేవుడు నాకు మరో పది నిమిషాల్లోనే నాకు రిలీఫ్ ఇచ్చాడు. అసలు ఆ థాట్ గురించి రాలేదు. ఓహ్! నిజమే కదా! అయితే ఏమైంది? ఆహ్, వాళ్ళ లైఫ్ వాళ్ళది. మన లైఫ్ మనది అన్న థాట్ వచ్చిందనమాట. అట్లాంటి దేవుడు ఆహ్, హోటల్ విషయం ఆహ్, లో అట్లా చేస్తాడని నేనైతే అనుకోను. హోటలు తీసేసేదానికి రీజను మీకు తెలుసు. ఆహ్, ఇక్కడ పల్లెటూరులో, పల్లెటూరులో పల్లెటూరు విషయం పక్కన పెడితే ఎస్పెషల్లీ మా ఊర్లో సంగతి చెప్తున్నా. మా ఊర్లో ప్రతి వోళ్ళు ఏదో ఒక పనికి ఎళ్తానే ఉంటారు. మార్నింగ్ ఇంట్లో భోజనం చేసుకొని క్యారేజ్ పట్టుకెళ్తారు. అలాగే ఇంటి దగ్గర తినేసి కూడా ఎళ్ళిపోతారనమాట. ఆహ్, చాలామంది వాళ్ళ వ్యాపారాలు లేతే వాళ్ళ పనుల రీత్యా పొద్దు పొద్దున్నే ఎళ్ళిపోవాల్సొచ్చిద్ది. అందుకని అంత పర్ఫెక్ట్‌గా హోటల్‌లో టిఫిన్ చేయాలని రూలేం లేదు. కాకపోతే నా ఆశ ఏదో ఆహ్, ఉన్న కొంతమందైనా ఆహ్, చేస్తారేమో అభివృ ఆహ్, సక్సెస్ అవుతామని చెప్పి ఆశపడ్డా. కానీ అదనేది కొంచెం డల్ అయింది. దానివల్ల నేను హోటల్ తీసేయడం జరిగింది గానీ, ఆహ్, నేను దేవుడికి ప్రార్థన చేయకపోతేనో, ఝాన్సీ చర్చికెళ్ళకపోతేనో, దేవుడు నా మా మీద కరుడు గట్టి, మా మీద రోషం చూపించి ఆహ్, హోటల్‌లోకి ఆహ్, జనాన్ని పంపించకుండా ఆపేసాడని మీరెట్లా అనుకుంటారో నాకైతే అర్థం కాలేదు. మీరు అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి పాస్టర్‌లా ఉంటున్నారు. ఆహ్, కృపా హానోక్ వాళ్ళ గురించి మాట్లాడారు. వాళ్ళు ప్రతి వారం, ప్రతిరోజు లేకపోతే ప్రతిసారి చర్చికెళ్ళి ప్రార్థన చేయడం, లేకపోతే బాగా దేవుణ్ణి ఆరాధించడం భయభక్తులతో, అవన్నీ మీరు చూసారా? చూసినట్టే మాట్లాడారు. లేకపోతే వాళ్ళు ఏమన్నా మీ సంఘానికి వస్తారా? అది నాకు తెలియదు. ప్రతి ఒక్క మనిషికి తెలుపు నలుపు అన్నట్లు మంచి చెడులు ఉంటాయి. నేను ఎస్పెషల్లీ హానోకు వాళ్ళ, కృప వాళ్ళ గురించి నేను మాట్లాడతా. వాళ్ళ వీడియోలు నేను చూస్తా అప్పుడప్పుడు. మీకు యూట్యూబ్లో కనిపించేది నేనైనా సరే, ఇంక్లూడింగ్ మేమైనా సరే, మంచే చూపిస్తాం కానీ చెడు ఏది చూపించం. మేము మనుషులమే కదా, పైనుంచి ఊడిపడ్డ వాళ్ళు ఎవ్వరు కాదు. ప్రతి మనిషి పాపం ద్వారానే పుట్టాడు, పాపంలోనే బ్రతుకుతున్నాడు ఇప్పటిదాకా, ఇంకా పాపంతోనే బ్రతుకుతాడు. దేవుని రాకడొచ్చే వరకు కూడా అది ఎవరికీ తెలియదు. ఎంతమంది పాస్టర్లు చెప్పినా, ఎంతమంది పాస్టర్లు చెప్పినా జరిగేది జరుగుతూనే ఉంటుంది. సంఘాల్లో ఉండి బాప్తీసం తీసుకున్న వాళ్ళ సంగతి కూడా నేను చెప్తా, నేను అక్కడికి కూడా వస్తున్నాను అనమాట. ఇక మీరు వాళ్ళ గురించి మాట్లాడారు, అసలు వాళ్ళతో మాకు పోలికే లేదు. ఎందుకంటే ఎవరు కూడా అన్నీ చూపించరు యూట్యూబ్లో, అన్నీ చూపించరు. అక్కడ దాకా ఎందుకండి, ఈరోజు ఈ క్షణం కూడాను, ఒక గంట క్రితం కూడాను ఒక మనిషికి కడుపు నిండా అన్నం పెట్టింది ఝాన్సీ. ఒక ఆకలి లేక, ఆక అన్నం లేక బాధపడతా అడగలేని పరిస్థితిలో ఉన్న మనిషికి అన్నం పెట్టింది ఝాన్సీ కడుపు నిండా పచ్చి రొయ్యల కూరతో అనమాట. అది చాలు నాకు తెలిసి. అంటే మరి దీనికి కూడా మీరు అపార్థం చేసుకుంటారేమో. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడతాం కూడా మంచి విషయమే, దేవుడు కూడా దేవుడు కూడా ఇష్టపడే విషయమే అది. అర్థమైందో లేదో నేను చెప్పేది మీకు. కాబట్టి ఒకళ్ళతో వాళ్ళతో అయితే మమ్మల్ని పోల్చబాకండి. ఇక యూట్యూబ్ విషయానికి వస్తే వాళ్ళకి లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. యూట్యూబ్లో నేను చెప్తున్నాను వినండి, మీకు ఎంతవరకు తెలుసో లేదో యూట్యూబ్ గురించి అయితే. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కేవలం వీడియోలు పెట్టడం ఏదో చేయడం కాదు. వందకి వంద శాతం అనేది లక్ అనేది ఒకటి ఉంటుంది చూసారా, అదృష్టం. అదృష్టం అయితే కలిసి రావాలి ఖచ్చితంగా ఎవరికైనా కానీ. హానోకోళ్ళు, కృప వాళ్ళు ఏంటి, అబ్బులు గారు వాళ్ళు ఏంటి, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఏంటి, <chuckles> ఎవరికైనా అదృష్టం కలిసి రావాలి. మీరు చెప్పండి, నేను చేసేది అయ్యే వీడియోలు ఫ్యామిలీ వ్లాగ్స్, వాళ్ళు చేసేది అయ్యే వీడియోస్, మరి వాళ్ళది ఎందుకు సక్సెస్ అయింది, నాది ఎందుకు సక్సెస్ అవ్వలేదు? నాకంటే బాగా చేసేవాళ్ళు ఉన్నారు వీడియోస్, అయ్యే familyvedios, కానీ నాకంటే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు లక్ రాలేదు? నాకంటే బాగా చేయని వాళ్ళు కూడా ఉన్నారు, కనీసం మాట్లాడకుండా వీడియోలు చేసేవాళ్ళు ఉన్నారు. నాకంటే వాళ్ళు బాగా సక్సెస్ అయ్యారు. మరి దానికి ఏం చెప్తారు చెప్పండి? ఇదంతా కూడా యూట్యూబ్ అనేది ఒక ఖచ్చితంగా మనం చేసే వర్క్‌తో పాటు ఖచ్చితంగా లక్ అయితే కలిసి రావాలన్నమాట. అది కొన్ని వేలు లక్షల రూపాయలు పెట్టి వీడియో షూట్ చేసి ఆహ్, పోస్ట్ చేసిన వాళ్ళయే సక్సెస్ అవ్వనియి చాలా ఉన్నాయి వీడియోస్. ఆళ్ళు వేలు వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసినయి కూడా వ్యూస్ రానియి ఉన్నాయి. కానీ ఏ ఏ డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం చేసే పనులే చూపిస్తుంటే సక్సెస్ అయినోళ్ళు చాలామందున్నారు. దాన్ని బట్టి మీరైతే ఆహ్, ఆ మాట అనేదానికి ఆహ్, నేనైతే ఆహ్, ఏకీభవించలేకపోతున్నా. వాళ్ళకి లక్ కలిసొచ్చింది. ఆహ్, సో, హ్మ్. లా అట్లా సక్సెస్ అయ్యారనమాట. ఏమో నాకు ఏదో ఒక రోజు లక్ రావచ్చు. అంతేగాని దేవుడు దీన్నైతే ఆపట్లేదు. ఈ లక్ నాకు ఏదైతే లక్ రాకుండా దేవుడు ఆపుతాడనుకోండి మీరంటారో అదైతే కాదు. ఆహ్, ఇంకొకటి మీరన్న దాంట్లో పిల్లల్ని చర్చికి పంపించి మీరు ఇంటికాడుంటే లాభమేముంది? ఆ ర్యాలీలో మీరు గూడా ఎళ్ళాలి గదా! అసలు మీకు చెప్పలేదు గదా! లా నిన్న ఆదివారం రోజు అదే ఆహ్, ఈరోజే ఉదయం ఆహ్, పిల్లల్ని మట్ల ఆదివారం అని స్క్ చర్చికి పంపించాను కదండీ. ఆ వీడియో కింద అయితే పాస్టమ్ గారు పెట్టారనమాట కామెంటు. ఆ! ఇక విషయానికొస్తే మీరైతే ఆహ్, పిల్లల్ని పంపించి మీరు ఇంటికాడ ఉండడం కరెక్ట్ కాదు. మీరు గూడా ఎళ్ళి ఆ ర్యాలీలో పాల్గొనాలి ఆహ్, అని జెప్పి అన్నారు. ఒకటండి, అసలకి మన మా ఊర్లోనే గాదు. ఒక సంఘంలో లేని ఆచారాన్ని, లేకపోతే అట్ట లేని భక్తిని మేమైతే చూపించలేం గదా! అసలకి నాకు ఊహ తెలిసిన కాడ నుంచి, మా పెద్దల కాలం కాడ్నుంచి కూడా మట్టల ఆదివారం అంటే మా సాల్వేషన్ ఆర్మీలో మా ఊర్లో ఎస్పెషల్లీ, మీ సంఘాల్లో సంగతి నాకు తెలీదు. మా ఊర్లో సంగతైతే పిల్లల్ని రెడీ చేసి సేమ్ ఈరోజు మా పిల్లల్ని ఏదైతే చేసి పంపించానో, మేము చిన్నప్పుడు కూడా అదే చేసాం. మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు కూడా అదే చేసుంటారు. వంద శాతం అదే. పిల్లలు మాత్రమే ఊర్లో ర్యాలీగా ఎళ్తారు. చాలా సంఘాల్లో పెద్దోళ్ళు కూడా ఎళ్తారేమో! నేను మా ఊరు సంగతి జెప్తున్నాను. నేను మీకు చూపించింది కూడా మా ఊర్లో విషయాన్ని చూపించాను గానీ, నేను వేరే ఊర్లో విషయాలైతే చూపించలేదు. దాన్ని మీరు అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాననమాట. ఇంకా పాస్టర్‌లుగా పాస్టరమ్మ గార్లు, పాస్టర్ గార్ల విషయానికొస్తే ఇది కొంచెం ఎవరైనా పాస్టర్ గార్లు, పాస్టరమ్మ గార్లు ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి బాధ కలిగించే విషయాలు ఇందులో కొన్నుంటాయి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. నేను ప్రతి పాస్టర్‌ని అంటలేదు. ప్రతి పాస్టర్‌ని అంటలేదు. ఆహ్, మనం చ న్యూస్ ఛానెల్‌లో అటు చూసినట్టు దొంగ బాబాలు, దొంగ స్వామీజీలు, ఆహ్, ఇంకొకటి, ఇంకొకటి అన్నట్టు దొంగ పాస్టర్‌లు ఉంటారు. ప్రతి ఒక్క కులంలో, మతంలో బోధకులు దొంగోళ్ళు అనేవాళ్ళు ఉంటానే ఉంటారు కామన్‌గా. ఆహ్, మీకు తెలిసిన మీకు తెలియని విషయాలు, నాకు తెలిసిన విషయాలు నేను చూసిన ఈ కొన్ని సంవత్సరాల్లో నేను చెప్తున్నా మీకు. నేను ఆహ్, అంటారు పాస్టర్ గారు ఎంత అన్యాయస్తుడైనా, ఎంత తప్పుటోడైనా ఏలెత్తి చూపించకూడదని అంటారు. నేనైతే ఆహ్, తప్పుటోడు ఏ తప్పుటోళ్ళని ఏలెత్తి చూపించాలని కాదు గానీ, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా. నా కళ్ళ ముందు జరిగిన సంఘటనలో నాకు తెలిసిన పాస్టర్‌లు చేసినటువంటి ఆ తప్పుడు ప ప్రచారాలు లేకపోతే తప్పుడు పనులు లాంటియనమాట. ఆహ్, నాకు తెలిసిన పాస్టర్‌లు డ్రింక్ చేసేవాళ్ళు చాలామందున్నారు. బాగా తాగేవాళ్ళు చాలామందున్నారు.
<chuckles> అసలు ఇట్లా చెప్పుకుంటూ పోతే నేను చూసినయి చాలా మరి చెప్తే మరి ఇది ఆ రిలీ ఆహ్, రిలీజియన్‌కి ఆహ్, వేరుగా ఎళ్తా ఉంటది. ఇదంతా కాదు. సరే సంఘాల్లోకొద్దామా? సంఘాల్లో ఓహ్, విశ్వాసులు సంగతికొద్దాం. బాప్తీసం తీసుకున్నవాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు, ఏంది అసలకి మామూలుగా బాప్తీసం తీసుకున్నోళ్ళు చేయని పాపాలన్నీ చేసేవాళ్ళు నా ముందున్నారు. మీరనొచ్చేమో తీర్పు నువ్వు తీర్చకూడదు. నీకు ఆ అధికారం లేదు. దేవుడు చూసుకుంటాడు అనొచ్చు. మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా. ఆహ్, అట్లా ఉండారు. ఆహ్, చందాల మీదే ఎక్కువ ఫోకస్ చేసి మాట్లాడే పాస్టర్ గార్లున్నారు. ఆహ్, ఏమి లేని దగ్గర గూడా జనాన్ని నెట్టి పడేసే పాస్టర్ గార్లున్నారు. ఆహ్, ఎందుకంటే నేను జూసిన, నేను జూసిన విషయం అన్నమాట. మీటింగ్స్ పెడుతున్నారు ఒక ఊర్లో ఎళ్ళాము. చ పెళ్లి కాకముందు అనుకుంటా. ఆ చెయ్యి పెట్టంగాల్నే అందరూ పడిపోతున్నారు. మరి ఏంటా అనేది నాకు అర్థం కాలేదు. ఆహ్, సరే అందరూ ప్రేయర్ చేపించుకుంటా ప్ర ప్రార్థన తర్వాత వెళ్తారు కదండీ! నేను కూడా ఎళ్ళా. ఎళ్తే ఆ పాస్టర్ గారు చెయ్యి పెట్టి ఇట్లా నెడుతున్నాడనమాట వెనక్కి. నెడతంటే నేను పడట్లే. నేను గట్టిగా నుంచున్నా. నుంచుంటే ఆయన శతవిధాలు ట్రై చేసాడనమాట. ప్రేయర్ చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, నెడుతున్నాడు. నేను పడలా. ఇంకా ఇటు ఈడు పడడులే అని చెప్పి నన్నైతే వదిలేసాడనమాట. నేను పక్కకొచ్చేసా. ఆహ్, మరి అంత ఇదిగా ఆహ్, ఎట్లా ఉంటారో నాకు అర్థం కావట్లా. దేవుడు పడేవాడిని చేయి పట్టుకుని లేపేవాడే గాని, నుంచున్నవాడిని పడేసే ఇది కాదు దేవుడిది. ఆహ్, మీరు అర్థం చేసుకోవాలి దాన్ని. హ్మ్. ఇంక చెప్పాలంటే ఇయన్నీ చెప్తే కొంచెం గుజుప్సాకరంగా ఏదో అంటారు చూసారా? అట్లా ఉంటది. నా ముందు నా కళ్ళ ముందు జరిగినయి. ఇట్లాంటి పాస్టర్ గార్లది, పాస్టరమ్మలది ఇట్లా విషయాల్లో సంఘస్థులది ఇయన్నీ విషయాల్లో అనమాట. ఏది వీళ్ళందరూ బాప్తీసాలు ఇచ్చేవాళ్ళు, బాప్తీసం తీసుకున్నవాళ్ళు. ఇట్లా మీరనుకున్నట్లు ఆహ్, సంఘాలు, పాస్టర్‌లు, పాస్టమ్మ గారు లేరు. ఆహ్, దయచేసి అర్థం చేసుకోండి. నేను పోయినసారి కూడా మీకు ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చా. యాక్చువల్లీ మీరు పెట్టిన కామెంట్‌తోనే ఆ వీడియో, ఆ వీడియో కింద కామెంట్లు గాని చాలామందికి నేను నెగెటివ్ అయ్యా. ఆహ్, నిజమే అది. నిజం మాట్లాడేవాడు ఎప్పుడూ తప్పుటోడే అవుతాడు. హ్మ్. ఖచ్చితంగా చెప్తున్నాను. నిజం ఎందుకంటే నిజం నిప్పు లాంటిది కాబట్టి. ఇక నా విషయానికొస్తే ఆహ్, దేవుడికి సమయం ఇవ్వరు, సమయం ఇవ్వరు అని చెప్పి మీరు ప్రతి వీడియోలో అంటున్నారు. అది నాకు నచ్చట్లేదు. ఆహ్, దయచేసి ఇక ఇక మీదట అనగాకండి. దేవుడికి ఒక వారం ఇవ్వాలి, ఒక రోజు ఇవ్వాలి, పలానా టైం ఇవ్వాలి, లేకపోతే ఉదయం ఒక రెండు గంటలు ఇవ్వాలి, సాయంత్రం ఒక రెండు గంటలు ఇవ్వాలన్న నా ఉద్దేశం నా మనసులో ఏమీ లేదు. ఝాన్సీకి గాని, నాకు గాని, ఝాన్సీ పని చేస్తూ కూడా ప్రార్థన చేసుకుంటది. దేవుడిని తలస్తానే ఉంటది. నేను కారుకెళ్తా కూడా, కారు డ్రైవింగ్ చేస్తా కూడా నాకు గుర్తొచ్చిన సంఘటనలు, నా జీవితంలో జరిగిన సంఘటనలు మొత్తానికి ప్రభువా నువ్వు నాకు చేసిన మేలుని బట్టి ఈ నీకు వందనాలని చెప్పి ఎన్నో సార్లు చెప్పుకున్నా. మీకు ఒక విషయం తెలుసో లేదండి, నేను చెప్పాను లేదు ఏదన్నా వీడియోలో. నా ఆటో బాగాక మూలన పడేసి ఇల్లు గడవని పరిస్థితిలో యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఇల్లు గడవని పరిస్థితిలో అనుకోని విధంగా ఝాన్సీ ప్రార్థన చేయడం వల్ల, నేనంటే మోకరించి ప్రార్థన చేయను. నేను మళ్ళీ చెప్తున్నా, మనసులో చేసుకుంటా. ప్రార్థన చేసి, చేసి చేయంగా ఒక లోన్ అయితే వచ్చింది. ఆ లోన్ తీసుకొని ఆటో బాగు చేయించి, కూలోళ్ళని, ముఠా వాళ్ళని తీసుకెళ్ళి నేను అక్కడ ఆహ్, ఆడోళ్ళుంటారు కదా! కోతకో దేనికో ఎక్కించుకెళ్ళి అక్కడ వదిలిపెట్టేసేసి నేను ఆటో యేసుకొని వస్తున్నా. ఒక వారం ప్రదో పది రోజుల క్రితం నా నా పరిస్థితి ఏంటి? ఆహ్, ఇప్పుడు ఈరోజు పదిహేను పది మంది, పన్నెండు మందిని ఎక్కించుకొచ్చాను నేను. ఆహ్, నీ గొప్ప కార్యం నా మీద చేసావు ప్రభువా అని చెప్పి నేను మెయిన్ రోడ్డు, పెద్ద రోడ్డు, రెండు మూడు లైన్‌లు వెళ్ళే రోడ్డు పక్కన ఇంజిన్ ఆపుకోకుండా ఆటో అట్ట అట్లా ఆపి నేను పది నిమిషాలు ఏడ్చుకున్నా. నేను నిజం చెప్తున్నా. ఆయన నా పట్ల చేసిన కార్యం గురించి నేను పది నిమిషాలు ఏడ్చుకున్నా. ఆ విషయం ఇప్పుడు నేను మీకు చెప్తుంటే నా కళ్ళెంట నీళ్ళొస్తున్నాయి. నేను అక్కడే ఆపి ఆయనకి అక్కడే నడి రోడ్డు మీదే రో పక్కనే ఆపేసి, ఆ బళ్ళు తిరుగుతున్నాయి, జనం తిరుగుతున్నారు నా పక్క నుంచి అంత జరుగుతుంది. నేను ఏడ్చుకుంటున్నా. చూస్తున్నారు జనం చూస్తున్నారు. ఏంటి ఈ అబ్బాయి ఆటో ఆపి ఏడుతున్నాడేంది అని చెప్పి అనుకుంటున్నాడు. కళ్ళు తుడుచుకుంటున్నాను నేను. ఆహ్, మీకు తెలీదు నా లైఫ్‌లో ప్రభువు చేసిన కార్యాలు మీకు చెప్పినా మీకు అర్థం కాదు. ఎందుకంటే నేను ఓ కొంచెం నన్ను కొంచెమే చూస్తున్నారు. మా ఫ్యామిలీ గురించి మాకు కొంచెమే చూస్తున్నారు. మీకు కనిపించేదే కనిపిస్తుంది. ఎనకమాల ఏం జరిగేది, మీ వీడియో తీయనప్పుడు ఏం జరిగేది మీకు తెలీదు గదా! మహా అయితే ఒక పది నిమిషాలు లేతే పావుగంట చూస్తారు వీడియో. మీకు తెలీదు గదా! మీరు తెలియకోకుండా ఒక మనిషిని అట్లా మాట్లాడకూడదు. హ్మ్. దేవుడు ఆహ్, రోషం గల్లవాడు దేవుడని నాకు తెలుసు. అందరికీ తెలుసు. కానీ నా దేవుడు నా హోటల్‌ని తీపించేయలేదు. దయచేసి మీరు ఇంకొకసారి కామెంట్ పెట్టేటప్పుడు అర్థం చేసుకోండి. ఆహ్, ఇంకా ఏం మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లా. నేను చెప్పాల్సింది నేను చెప్పాను అనుకుంటా. ఆహ్, మీరంతా కామెంట్ రాసి ఆళ్ళ గురించి మాట్లాడి, ఈళ్ళ గురించి మాట్లాడి కింద ఆహ్, దయచేసి ఏమనుకోవద్దు అని ఒక మాటతో, ఒక్క మాటతో ఆహ్, బాధపడక బాధపడితే క్షమించండి అంటే మన్నించండి అన్నట్టుగా ఒక మాటతో తేల్చేశారు. ఒక మనిషిని అనాల్సినయన్నీ అన్న తర్వాత <clears throat> క్షమించండంటే అది దేవుడు చెప్పాడు. ఎంత పాపినైనా, ఎంత శత్రువునైనా క్షమించండి అని చెప్పి. క్షమిస్తా క్షమించండి అంటానికి యాక్చువల్లీ మీరు ఆ మాట అనకూడదు. మిమ్మల్ని క్షమించేంత పెద్దోళ్ళం కూడా కాదు మేము. మీకు అరవై తొమ్మిది సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల వయసంటే మీ కింద ఎంత చిన్నోళ్ళమో మీరు అర్థం చేసుకోండి. ఆహ్, కామెంట్ పెట్టేటప్పుడే ఒ కొంచెం చూసుకొని కామెంట్ పెట్టండి. ఝాన్సీ నిజంగా బాధపడింది. ఇంటి దగ్గర అయితే ఉందన్నమాట తను. ఆహ్, నేను ఈ ఈ ఈ విషయాలన్నీ చెప్పాలి, అందరికి తెలియాలి. ఆహ్, నిజంగా మేము ఇట్లా ఉండామా, ఇట్లా ఉంటాం, వీళ్ళు ఇట్లా ఉంటారా? ఓహో! వీళ్ళు దేవుడు ప్రార్థన చేయట్లేదు కాబట్టే వీళ్ళకి సబ్‌స్క్రైబర్స్ ఐదు, ఆరు వేల మంది కూడా లేరు. అందుకే వ్యూస్ రావట్లేదు అని మీ కామెంట్ చూసి అనుకునే ఆహ్, మన వ్యూవర్స్‌కి తెలియాలని చెప్పి ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేశానన్నమాట. ఆహ్, దయచేసి అర్థం చేసుకుంటారని మళ్ళొకసారి అంటున్నా. ఇక ఇట్లాంటి టాపిక్ మీదైతే మీకు నాకైతే ఇక ఇప్పుడైతే ఆహ్, ఇట్లాంటి వీడియోస్ అయితే రాకూడదు. దయచేసి ఈ వీడియో చూసినోళ్ళు నా మాటల్లో తప్పుంటే ఖచ్చితంగా క్షమించండి. ఆహ్, నిజంగా అయితే మీకు చేతులెత్తి దండం పెట్టాలి. యాక్చువల్లీ నా చేతిలో ట్రైప్యాడ్ ఉంది. నిజంగా చెప్తున్నా. నేను ఏ మతాన్ని, ఏ కులాన్ని, ఆహ్, ఏ దేన్ని కూడా నేను ఉద్దేశించి మాట్లాడలేదు. మాట్లాడను కూడా. ఎందుకంటే ప్రతి మతం, ప్రతి కులం ఎవరి కట్టుబాట్లు, ఎవరి నమ్మకాలు వాళ్ళకుంటాయన్నమాట. ఆహ్, ఎస్పెషల్ ఎస్పెషల్లీ చెప్పాలంటే ఆహ్, క్రిస్టియానిటీలో కూడా రెండు, మూడు వర్గాలుంటాయి. మీకు ఇంకో విషయం చెప్పలేదు. ఆహ్, సారీ, వీడియో ఎంత లెంత్ అయింది? ఇరవై నిమిషాలు ఇంచుమించుగా ఆహ్, దాటుతుందనమాట. ఆహ్, మీకు ఒక విషయం తెలుసండి? ఒకే ఊర్లో మూడు, నాలుగు సంఘాలుంటాయి. మూడు, నాలుగు సంఘాలుంటే దీన్ని అర్థం చేసుకోండి. ఒక పాస్టర్ గారు వాళ్ళ సంఘానికి వచ్చే ఆహ్, వీళ్ళుంటారు కదా సహవాసులు, వాళ్ళకు ఒక క్యాలెండర్ ఇచ్చాడు. ఒకటో రెండో ఇచ్చాడు. వీళ్ళు వాళ్ళ ఇంట్లో ఒకటి పెట్టుకుని, ఇంకో క్యాలెండర్‌ని ఆ పక్కింటోళ్ళకిచ్చారు. ఆ పక్కింటోళ్ళు ఓకే. ఆహ్, ఇచ్చారు కదా! మన పక్కింటోళ్ళే కదా! అని వీళ్ళ క్యాలెండర్‌ని ఎత్తుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఏదో ఒక సందర్భంలో వీళ్ళ పాస్టర్ గారొచ్చాడు వీళ్ళ ఇంటికి. వీళ్ళ పాస్టర్ గారొచ్చి ఆ క్యాలెండర్ చూసి ఇట్లా పట్టుకొని ఇట్లా ఇసిరేసాడంట. వాళ్ళ క్యాలెండర్ మన ఇంట్లో ఉండేదేంది? అంటే వాళ్ళకొక దేవుడు, మీకొక దేవుడు. అదేనండి సంస్కారం? ఆ! మా సంఘానికి రండి, మా సంఘానికి రండి. ఆల్రెడీ ఒక సంఘంలో ఎళ్తున్నారు. వాళ్ళు ఎంత పర్ఫెక్ట్‌గా ఉన్నారు, దేవుడి పట్ల వాళ్ళెంత భక్తిగా ఉన్నారనేది వాళ్ళ మనసులో ఉండాలి. అక్కడ లేని దేవుడు మీ సంఘంలో ఏముంటాడు? ఏమండి చెప్పండి? మీ సంఘంలోనే దేవుడా? పక్క సంఘంలో దేవుడు కాదా? అంటే ఈళ్ళకొక దేవుడు, మీకొక దేవుడు. వీళ్ళకి అన్యాయం చేసే దేవుడు, వీళ్ళకి న్యాయం చేసే దేవుడు. అంతేనా మీరు చెప్పేది? చెప్పండిలే. హ్మ్. దయచేసి నా మాటలు ఖచ్చితంగా మిమ్మల్ని అయితే బాధ పెట్టుంటాయి. దయసే దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తూ మళ్ళీ ఇంకొకసారి అయితే మనస్ఫూర్తిగా క్షమించండి. ఇంకొకసారి ఆలోచించండి ఈ విషయం గురించి. నేను చెప్పిన ఏమైనా తప్పులుంటే ప్రతి ఒక్కడు తప్పుగా అర్థమైనోళ్ళు మాత్రమే నన్ను క్షమించండి. ఆహ్, నాతో ఏకీభవించే వాళ్ళైతే ఆహ్, మీ ఇష్టం. కామెంట్ అయితే ఏదో ఒకటి పెట్టండి. ఆహ్, అదండి సంగతి. వీడియో చాలా పెద్దయింది. ఇంతసేపు ఓపికగా చూసారంటే ఆహ్, మీకు నిజంగా కృతజ్ఞతలు. ఆహ్, వీడియో నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఆహ్, ఉంటానండి మరి. బాయ్.